మీ కాక్టైల్ పార్టీస్ కి ఇప్పుడు ఈ మధ్యన బాగా ట్రెండ్ కి చాలా.
కానీ ఇంకోటి మెత్తగా చాలా బాగుంది మేడం.
ఇవి కూడా చాలా బాడీ హగ్గింగ్ ఉంటాయి. ఖాదీ జామ్దానీస్ లో ఇప్పుడు ఇది ట్రెండింగ్ అండ్ బ్లౌజ్ కూడా మీకు హెవీగానే వస్తుంది.
ఉంది.
ఇట్లా మీనాకారి వర్క్ తో యా అండ్ ప్లెయిన్ బ్లౌజ్ మొత్తం ఇదంతా కడ్దానా వర్క్ లో వస్తుంది.
దీనికి ఏంటంటే బ్లౌజ్ హైలైట్ చేసి పళ్ళు కూడా కాంత హెవీగా కాకుండా సింపుల్ గా ఇది కూడా ఎవరికైనా బాగుంటుంది.
యా అసలు లేదు, ఇలా ఉంటుంది బాడీ సెమీలోనే బట్ పట్టు బై పట్టు వచ్చింది అనమాట.
పట్టు బాయ్ పట్టు.
రెస్పాన్స్ చూసి మళ్ళీ we have restock. చాలా లైట్ వెయిట్ అండ్ చాలా హాయిగా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి. చాలా గ్రాండ్ బార్డర్ వస్తుంది మీకు కంచి పట్లానే.
అవును.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Rajahmundry A V Apparao road central pharmacy పక్కనే ఉన్న శ్రీ తారా డిజైనర్స్కి వచ్చాము. ఇక్కడ ఫ్యాన్సీ శారీస్లో సెమీ అండ్ ప్యూర్ ఉంటాయి. మట్కా silk, Mysore crepe, Jaipur special modal silk, butter silk, khadi Jamdani, silk Kota, raw silk, Maheshwari silk, Sinnur silk, muga tussar, Mangalagiri, Narayanpet, Venkatagiri పట్టు శారీస్లో అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇవే కాకుండా party wear sarees and dress materials కూడా ఉన్నాయి. అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. నియర్ బై లేని వారికి కొరియర్ కూడా ఉంది. ఇంకా శ్రీ తారా డిజైనర్స్ యూట్యూబ్, ఇన్స్టా పేజెస్లో డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. మరి ఇప్పుడు ఆ శారీస్లో ఉన్న మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
న్యూగా ఓపెన్ అయింది కదండి, చెప్పండి మనకి ఏమేమి ఐటమ్ ఉంటుంది, ఏమేమి శారీస్ ఉంటాయి?
అవునండి, మన దగ్గర ఫ్యాన్సీ ఆల్ వేరియంట్స్ ఉంటాయండి. సెమీస్ ఉంటాయి అండ్ ప్యూర్స్ కూడా ఉంటాయి. డిజైనర్ వేర్స్ ఉంటాయి. చాలా ఫ్యాబ్రిక్స్ మనకి మార్కెట్ లో దొరికే చాలా ఫ్యాబ్రిక్స్ మన దగ్గర ఉంటాయి. అందులో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ప్యాటర్న్స్
కొన్ని కొన్ని మనకి మార్కెట్ లో యూజువల్ గా వేరే వేరే మాల్స్ లో దొరకనివి కూడా మన దగ్గర కొన్ని ఉంటాయండి.
దొరకదు. ఓకే ఓకే
అవి కూడా మనం కస్టమైజ్ చేయించి తెప్పిస్తాం. పార్టీ వేర్ శారీస్ ఉంటాయి, ప్యూర్ ప్యూర్ శారీస్ ఉంటాయి, సెమీ శారీస్ ఉంటాయి. స్టార్టింగ్ థౌసండ్ రూపీస్ నుంచి మీకు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు మన దగ్గర శారీస్ ఉంటాయండి.
ఓకే, థౌజండ్ నుంచి స్టార్టింగ్. ఓకే అండి, ఓకే అండి, చూపించండి మేడం మన వెరైటీస్ అంతా.
స్టార్ట్ అవుతాయండి. యా, నేను మీకు మట్కా సిల్క్ లో చూపిస్తానండి. ఇది ఆన్లైన్ లో కూడా బాగా ట్రెండ్ అయిన డిజైన్ అన్నమాట.
ఓకే అండి, అవును
సో అది నేను మీకు చూపిస్తాను.
చూపించండి.
సో ఇట్లా ఇదే ఫ్యాబ్రిక్ లో ఇది మట్కా సిల్క్ అంటారండి. మంచి డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, body hugging, light weight and చాలా ఫాలింగ్ మెటీరియల్ కూడా.
light weight
సో ఇందులో మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అనమాట.
కలర్స్.
ఫ్యాబ్రిక్ వరకే నేను ఒకటి చూపిస్తాను చూపిస్తున్నాం బట్ ఇందులో చాలా కలర్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ కూడా ఉంటాయి, బార్డర్స్ వేరియేషన్ ఉంటుంది అట్లాగనమాట.
అవును, శాంపిల్కి మనం ఒకటి చూస్తున్నాం. ఓకే మేడం.
సో ఇలాంటి సెమీస్ లోనే మన దగ్గర we have Mysore crepe silk కూడా ఉందండి. అండ్ తర్వాత మన దగ్గర జైపూర్ స్పెషల్ మొడాల్ సిల్క్ అంటారు కదండి, క్రేప్ లా ఉంటుంది.
అవును అవునవును.
సో ఇదంతా కూడా ఆర్గానిక్ వెజిటబుల్ ప్రింటింగ్ అనమాట. హ్యాండ్ బ్లాక్, చేత్తో చేసిన hand block printings అండి ఇవి.
Okay, hand block plus organic
organic vegetable print అండి ఇది.
print.
Cocktail party saris లో కూడా అండి మన దగ్గర బటర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అని ఇట్లా ఉంటుంది.
ఓ
సో ఇదంతా కంప్లీట్ చికెన్ కర్రీ వర్క్ వస్తుంది అనమాట.
స్పెషల్ షర్ట్స్ వచ్చింది,
ఇది మీ కాక్టైల్ పార్టీస్ కి ఇప్పుడు ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతున్నాయండి కాక్టైల్ పార్టీ శారీస్ అని.
ట్రెండ్ అవుతుందండి. అవును
సో అవి కూడా మన దగ్గర ఉంటాయండి. ఇట్లా వస్తుంది ఇది శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది అనమాట, వెరీ స్మూత్.
అవును, సాఫ్ట్గా ఉంది. ఓకే, వేరే వేరే డిజైన్స్
ఇందులో కలర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయండి, ప్యాటర్న్స్ మారుతాయి అన్ని కూడా. ఫ్యాబ్రిక్ ఒకటి మాత్రమే నేను చూపించగలుగుతున్నాను, బట్ ఇందులో వేరియస్ అవును అంతే.
చూపిస్తున్నాను. అవును, శాంపిల్కి మనం ఒకటే చూస్తున్నామండి. Different models, different colours, designs అన్నీ ఉంటాయి.
ఎస్ ఎస్ డెఫినెట్లీ అన్ని ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు కాక్టైల్ పార్టీ ఎడిషన్. అలా కాదు మనం సింపుల్ గా టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనకి హాయిగా తేలిగ్గా ఉండాలి జర్నీస్ కి అంటే ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయండి.
తేలిగ్గా ఉంటాను. అవును,
థర్టీన్ హండ్రెడ్ అట్లా పడతాయి మనకి. సో ఇవి వచ్చేసి మీకు సాఫ్ట్ చందేరి అనమాట.
అండి.
ఆ చాలా సాఫ్ట్ గా ఆ కాంతా వర్క్ వచ్చింది.
ఇది మనకి ఏంటంటే వర్క్ వచ్చింది మేడం.
ఇదంతా కూడా ప్రింట్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లాగా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
ఓకే, లైట్ వెయిట్ ఉంది మేడం. కానీ ఇంకోటి మెత్తగా చాలా బాగుంది మేడం.
ఆ జర్నీస్ కి చాలా మెత్తగా ఉంటది కూడాను.
అవును,
అండ్ ఇందులో కూడా మీకు డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి. వేరే డిజైన్స్ అండ్ వేరే కలర్స్ కూడా ఉంటాయండి.
కలర్స్ కూడా ఉంటాయి, బ్లౌజ్ కూడా బాగా.
యా, ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లోనే మనకు వస్తుందండి.
అవును,
యా, నెక్స్ట్ మనకి ఇలా మట్కా సిల్క్ లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇందాక బ్లూ చూపించాను కదా, అందులో ఇది.
ఓకే, అవునవును, దాంట్లోనే ఇది ఒక డిజైన్.
యా, ఇలా సాఫ్ట్ సిల్క్ లో ఫ్లోరల్ ప్రింటెడ్ కూడా వస్తుందండి మన దగ్గర. ఇవి కూడా చాలా బాడీ హగ్గింగ్ ఉంటాయి అండ్ చాలా మెత్తగా ఉంటాయి, లైట్ వెయిట్.
మెత్తగా ఉంది. అవును
మనకి ఇప్పుడు బ్రష్ పెయింట్లు ఇవన్నీ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి.
అవునవునవునవును.
ఇది మా దగ్గర ఉన్న ఒక శారీ ఏంటంటే షిమ్మర్ లా ఉంటుంది, క్రేప్ మీద, టిష్యూ క్రేప్ అన్నమాట. సో దీని మీద బ్రష్ పెయింట్ లా ఉంటుంది, కానీ ఇది బ్రష్ పెయింట్ కాదు, వీవింగ్ వచ్చింది.
వీవింగ్ వచ్చింది. ఓకే, బ్రష్ పెయింట్లా ఉంటుంది.
చూడ్డానికి మాత్రం బ్రష్ పెయింట్ లా ఉంటుంది. యా, బట్ it's weaving అన్నమాట. దీనికి ఎట్లా వచ్చిందంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. సో ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వస్తుంది మనకి.
ఓకే,
ఇలా బుటీస్ తో వస్తుంది అనమాట కాంట్రాస్ట్ బేస్ లో.
ఫ్లవర్స్ ఏమొచ్చాయి, కాంట్రాస్ట్ వచ్చింది.
యా, మొత్తం బుటీ వచ్చింది. ఇట్లా స్కాలప్ బార్డర్ వస్తుంది మనకి. ఇవి కూడా చాలా బాగా వెళ్ళినాయండి. లైక్ మంచి ప్రైస్ లో మనకి ఇవి కొంచెం పార్టీ వేర్ లానే ఉంటాయి. ఇవి నైట్ టైం పార్టీస్ కి అట్లా వేసుకోవచ్చు అనమాట.
అవును, పార్టీ వేర్లా ఉంటాయి. అవునండి, అవును.
మంచి కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చిన్నాయండి ఇందులో.
ఇది కూడా బాగుంది మేడం, చాలా బాగుంది. ఇప్పుడు ఈ సమ్మర్ లో కూడా వేర్ చేయొచ్చు, చాలా బాగుంది, హాయిగా ఉంటుంది.
యా, సాఫ్ట్ సిల్క్ వేసుకోవచ్చు, చాలా హాయిగా ఉంటుందండి అసలు ఏ ప్రాబ్లం ఉండదు.
హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది మోడల్.
ఎంతసేపు ఆ ఆ వేరే డిజైన్స్ ఉంటే వేరే కలర్స్ కూడా ఉంటాయండి.
దీంట్లో డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ ఉంటాయి మేడం, కలర్స్ కూడా ఉంటాయి.
యా, హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చింది.
కానీ ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, బాగుంది, డిఫరెంట్ గా చాలా బాగుంది.
యా, ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. సో మనకి ఇప్పుడు బాగా బయట వినిపిస్తుంది ఖాదీ జామ్దానీస్ అండి.
అవును, ఖాదీ చాలా
సో అదే ఖాదీ జామ్దానీస్ లో ఇప్పుడు ఇది ట్రెండింగ్ అండి. ఈ శారీ వచ్చేసి
బ్లాక్ అందుట్లో ఇష్టపడిన వాళ్ళు ఉంటారు.
favourite colour, all time favourite colour అందరికీ కూడాను.
favourite colour. అవును అవును.
సో ఇందులో మీకు ఇంకో త్రీ కలర్స్ ఉంటాయండి, బట్ నేను బ్లాక్ ఒకటే చూపిస్తున్నాను మీకు.
ఆహా, ఓకే ఓకే,
కిందంతా కూడా మీకు ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ లో వీవింగ్.
అవును, ఇదంతా కూడా వీవింగ్ వచ్చింది,
చీర అంతా కూడా మీకు చిన్న చిన్న బుటాస్ వస్తాయి.
బుటాస్ వీవింగ్.
యా, ఇది కూడా చాలా క్లాసీగా ఉంటదండి శారీ. మీకు పళ్ళు పాట చాలా ఎలిగెంట్, మీకు పళ్ళు పాట ఇట్లా వస్తుంది.
అఫీషియల్గా ఉంటుందండి ఈ శారీ, చాలా బాగుంటుంది. ఓకే, బ్లౌజ్ వస్తుందా madam?
Yeah yeah with blouse వస్తుందండి మీకు. బ్లౌజ్ మీకు బుటాస్తో వస్తుంది, ఇలా వస్తుంది అనమాట.
బుటాస్ వస్తుంది.
ఈ శారీ కూడా అసలు కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
Light weight, light weight
Light weight, very very light. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి మనకి. డిజైన్ అయితే ఒకటే, బట్ కలర్ ఆప్షన్స్. మన దగ్గర సిల్క్ కోటాస్ కూడా చాలా ఉన్నాయండి. నేను జస్ట్ ప్యాటర్న్ ఒకటి చూపిస్తున్నాను అంతే మీకు. ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అస్సలు గుచ్చుకున్నట్టుగా అలా బాడీ హగ్గింగే ఉంటుందండి.
silk కోటలు. అవును
ఇందులో మనకి ఇక్కడ ఇట్లా పార్సీ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి.
అవును,
అండ్ ఇదంతా కూడా పిచ్ why style print అనమాట. కింద బార్డర్ కూడా అటాచ్ చేశారు. సో ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, రెప్లికాస్ ఉంటాయి, జరీకోట రెప్లికాస్ ఉంటాయి.
జరీకోట. ఓకే,
జరీకోట రెప్లికాస్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు.
అవును అవును, ఇది జరీకోట రెప్లికా.
ఇవి జరీకోట, ఇట్లా జరీకోట రెప్లికాస్ ఉంటాయి.
అవును,
ఇట్లా స్మూ ఇట్లా ఎక్కువ హడావిడి కాకుండా ప్లెయిన్ గా ఉంటాయి.
కాకుండా ఉంటాయి,
ఇక ఫంక్షన్స్ కి అయితే ఇది కట్టుకోవచ్చు, లేదా ఎక్కడికైనా వెళ్తున్నాం జర్నీ అంటే ఇది కట్టుకోవచ్చు. సో అలా కోటాస్ లో కూడా మన దగ్గర కాటన్ కోటా ఉంటుంది, సిల్క్ కోటా ఉంటుంది, జరీకోట రెప్లికాస్ ఉంటాయండి.
ఇది కట్టుకోవచ్చు. Okay madam. Next
So next we have tussar అండి.
tussar.
ఇది వచ్చేసి ఒక డిజైనర్ పీస్ అండి. టస్సర్ లోనే కంప్లీట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది ఒకటే డిజైన్ అండి, బట్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
టస్సర్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ రావడం అంటే ఇదండి.
ఆ ఇలా వచ్చిందండి. ఇట్లా మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇలా కనిపిస్తుంది అనమాట.
ఓకే, ఎలిఫెంట్స్ వచ్చాయి గోల్డ్ అండ్ సిల్వర్లో బుటీస్ వచ్చాయి.
ఇదంతా కూడా ఎలిఫెంట్స్ వచ్చున్నాయి గోల్డ్ అండ్ సిల్వర్ లో. యా, చీర అంతా కూడా మీకు చిన్న చిన్న బూటీస్ వస్తాయి.
Okay,
And border side you have elephants అన్నమాట. అండ్ దీని పళ్ళు చాలా బాగుంటుంది, ఇట్లా వస్తుంది క్లాసీగా, చాలా బాగుంటుందండి.
పళ్ళు డిఫరెంట్గా classic
అండ్ బ్లౌజ్ మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
plain running blouse వచ్చింది.
యా, ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో we have colour options అండి, డిజైన్ మాత్రం ఒకటే అన్నమాట.
ఈ ప్యాటర్న్ మేడం?
తర్వాత దీన్ని రా సిల్క్ అంటారండి. ఇప్పుడు పష్మీనా స్టైల్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో అదే ఇది రా సిల్క్ మీద అనమాట.
అవును,
సో రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మనకి షైనింగ్ వస్తుంది. అండ్ కింద పష్మీనా స్టైల్లో ఇట్లా వీవింగ్ టైప్ వచ్చింది అనమాట, కలర్ఫుల్ ప్రింట్స్ అనమాట.
వీవింగ్.
ఇవి కూడా మంచిగా వెళ్తున్నాయండి ఇప్పుడు.
అవును,
ఇట్లా ఉంటుంది అనమాట. పళ్ళు కూడా మీకు
హడావిడిగా లేకుండా సింపుల్గా ఉంది మేడం సార్.
యా ఇది పళ్ళు అంటే మీకు శారీ అంతా ప్లెయిన్ వచ్చింది కదా, సో అందుకని పళ్ళు కొంచెం హెవీ ఉంటుంది.
పళ్ళు ప్లెయిన్ వచ్చింది, హెవీగా ఉంది, హెవీగా ఉంది.
అండ్ బ్లౌజ్ కూడా మీకు హెవీగానే వస్తుంది.
బుటీస్ హ్యాండ్స్కి బార్డర్.
యా, టు కాంప్లిమెంట్ శారీ మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ హెవీ,
మనం చూస్తున్న ప్రతి వాటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మనం శాంపుల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నాము.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి. యా అంతేనండి. ఎస్, ఇది వచ్చేసి మీకు డోలా సిల్క్ అండి. Do Dola silk లో చాలా వెరైటీస్ ఉంటాయండి.
చాలా వెరైటీస్ వచ్చాయండి. అవును,
Starting from eight hundred nine hundred నుంచి కూడా మీకు త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఉంటుంది.
నుంచి వచ్చాయండి. అవును,
సో ఇది వచ్చేసి మీకు ప్రీమియం డోలా సిల్క్, తక్కువ క్వాలిటీ కాకుండా మంచి క్వాలిటీ అన్నమాట.
అదే అవును.
ఇందులో స్మాల్ బార్డర్స్ ఉంటాయి, బిగ్ బార్డర్స్ ఉంటాయి. నేను మీకు చూపించేది ఇప్పుడు బిగ్ బార్డర్ అనమాట. సో ఇది బార్డర్ వచ్చి మీకు శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ వస్తాయండి.
ఓకే, పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్,
యా, మీకు పళ్ళు ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ is డిఫరెంట్ దీనికి, ఇట్లా మీనాకారి వర్క్ తో.
short పళ్ళు. దీనికి ఏంటంటే బ్లౌజ్ హైలైట్ చేశారు.
యా, ఇట్లా మీనాకారితో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అలాగే వేరే డిజైన్స్ కూడా ఉంటాయి సేమ్ ఫ్యాబ్రిక్ లో. ఇది కూడా చాలా బాడీ హగ్గింగ్ ఉంటుంది, చాలా ఫ్లో ఉంటుంది.
ఓకే అండి. నెక్స్ట్
ఇందాక నేను చెప్పాను కదండి సిల్క్ కోటా అని, అందులోనే ఇది ఒక ప్యాటర్న్ అనమాట.
silk cotton. Okay
ఇది ఇట్లా బిగ్ బార్డర్ వచ్చి మీకు ఫ్లోరల్ స్టైల్లో ఇట్లా లైన్స్ వస్తాయి అనమాట. ఇది one of the running models అండి ఇప్పుడు.
ఓకే,
యా, ఇది కూడా చాలా బాగుంటది. దీని పళ్ళు ఇట్లా వస్తుందండి. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు.
plain blouse ఇచ్చాడు.
యా, because sari అంతా కూడా మీకు లైన్స్ వచ్చి హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ వరకు మీకు ప్లెయిన్ వస్తుంది.
అవును, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి.
యా, జైపూర్ మహేశ్వరి సిల్క్ అంటాం కదండి, సో ఆ ఫ్యాబ్రిక్ ఇది.
అవునవును, మహేశ్వరి
అసలు ఆఫీస్ వేర్ కానీ ఎక్కడికన్నా వెళ్ళాలి, ఎండాకాలమైనా ఏ కాలం అయినా సరే మీకు చాలా కంఫర్టబుల్ గా మనం డ్రేప్ చేసుకోగల ఫ్యాబ్రిక్ అండి.
జర్నీస్కి అటువంటి వాటిలో చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది and it's very easy to maintain also. ఇట్లా వస్తుంది.
ఇది పళ్ళు వస్తుందండి.
యా, శారీ అంతా ఇట్లా వస్తుంది, ఇట్లా పళ్ళు వస్తుందండి.
శారీ ఇలా ఉంటుంది, లైట్ వెయిట్
బ్లౌజ్ మీకు ప్రింటెడ్ వస్తుంది, ఇట్లా ఇట్లా వస్తుంది. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ బ్లాక్ ప్రింట్స్ ఉంటాయి.
డిజైన్స్
యా, ప్రతి చీర డిఫరెంట్ గా ఉంటుందండి. ఆ దీనిలాగా ఇంకొకటి ఉండదు అనమాట.
డిఫరెంట్గా ఉంటుంది.
మన దగ్గర ఉన్న స్టాక్ అన్నిట్లో ఏ చీరకు ఆ చీర డిఫరెంట్.
అది
సెమీ టస్సర్ అండి. ఇది one of the super hit models అని చెప్పొచ్చు మా దగ్గర.
సెమీ టస్సర్
ఇందులో లాస్ట్ టైం మేము తెప్పించిన టూ టైమ్స్ స్టాక్ కూడా అయిపోయింది అనమాట. సో అంత యా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు వచ్చే శారీ అనమాట.
అయిపోయిందండి, మళ్ళీ రీస్టాక్ అయిందండి.
ఇది మంచి శారీ. ఇది మనకి ఇది టూ థౌజండ్ అట్లా పడుతుందండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఎంత పడుతుంది మేడం? ఆహా, టూలో వచ్చేస్తుందండి.
కానీ ఆ కానీ చూడ్డానికి మాత్రం చాలా హెవీగా.
మాత్రం చాలా హెవీగా కనిపిస్తుందండి.
యా, ఈవెన్ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చారండి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చినట్టు వచ్చింది.
ఆ బ్లౌజ్ మీకు వచ్చేసి ఇట్లా ఫ్లోరల్ వస్తుంది.
ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఉమ్,
And sari you have checks వస్తుందండి ఆల్ ఓవర్ ఇట్లా.
ఉమ్,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఉమ్.
వేరు వేరు డిజైన్స్ ఉన్నాయి అండ్ వేరు వేరు కలర్స్ ఉన్నాయి.
వేరు వేరు కలర్స్. ఉమ్,
ఇది వచ్చేసి మేము రీసెంట్ గా ఒక కొలాబరేషన్ లో చేస్తే ఈ శారీస్ చాలా బాగా వెళ్ళినాయండి మా దగ్గర.
ఉమ్. ఆ,
ఇదేంటంటే మీకు హెచ్ఓ సిల్క్ అంటారు, అంటే క్రష్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, లైట్ వెయిట్, సాఫ్ట్ గా ఉంటుంది.
ఓకే. సాఫ్ట్గా ఉంటుంది.
యా, దీన్ని అంతా కూడా మొత్తం all over chikankari work అనమాట.
వర్క్ చేసేది.
చికెన్ కారీ వర్క్ సెంటర్ లో వచ్చి మనకి స్కాలప్ బార్డర్ వచ్చి మొత్తం ఇదంతా కడ్దానా వర్క్ లో వచ్చింది అనమాట, ఇట్లా పర్ల్స్ తో.
అవును.
ఇది కూడా one of the hit designs అని మాకు.
ఉమ్.
సో చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి, మళ్ళీ మేము తెచ్చి పెట్టి తెప్పిస్తున్నాం.
దీంట్లో కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వస్తాయి మేడం.
ఎస్, ఇందులో డిఫరెంట్ వర్క్స్ ఉంటాయి అండ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
నేను మీకు జస్ట్ ఒకటే చూపించగలుగుతున్నాను.
అవునవును అవును, శాంపుల్కి ఒకటే చూస్తున్నాం.
ఇప్పుడు మీకు మూంగా టస్సర్స్ అంటున్నారు కదండి, సెమీ మూంగా టస్సర్.
ముంగా టస్సర్.
యా, ప్యూర్ కాదండి, ప్యూర్ కూడా చూపిస్తాను నేను.
ఓకే. సెమీ.
ఇది మీకు సెమీ మూంగా టస్సర్ వస్తుంది.
ఉమ్,
దీని స్పెషాలిటీ ఏంటంటే మీకు చీర అంతా కూడా మీకు ప్లెయిన్ వస్తుంది యూజువల్ గా, కానీ కింద బార్డర్ కాంతా వర్క్ వస్తుందండి ఇట్లా.
ఉమ్, ఉమ్. కాంతా వర్క్ వచ్చిందండి.
చాలా ఎలిగెంట్ గా ఉంటది.
అవును.
ఇట్లా మీకు కాంతా వర్క్ వస్తుంది అనమాట.
పళ్ళు కూడా కాంతా వర్క్ ఇచ్చాడు.
యా, పళ్ళు కూడా కాంతా వర్క్ వస్తుంది. మీకు దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా ప్రింటెడ్ ప్యాటర్న్ వస్తుంది.
ఆహా. శారీ అంతా ప్లెయిన్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ ప్రింటెడ్ ఇచ్చాడు.
ఎస్, ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయండి అండ్ వేరే డిజైన్స్ కూడా. యా, వచ్చేసి మనకి చెన్నూరు సిల్క్ అండి.
చెన్నూరు.
ఆ చెన్నూరు సిల్క్ అని ఇప్పుడు మనకి ఫేమస్ అవుతున్నాయి అనమాట విత్ అవుట్లైన్ ప్రింట్స్.
ఆహా. ఆ,
ఇది ఆ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా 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 మెత్తగా ఉంటది, చాలా లైట్ వెయిట్.
మెత్తగా ఉందండి. అవును.
ఇవి కూడా మంచిగా వెళ్తున్నాయండి.
ప్యూర్ సిల్క్ ఎలా ఉందో అలా ఉంది మేడం.
ఎస్ ఎస్ సో ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు ఇంత బాగా వస్తుందండి, కలర్ఫుల్ గా వస్తుంది.
ఉమ్, బాగా వచ్చింది. ఉమ్,
చాలా బాగా వెళ్తున్న శారీస్ అండి ఇవి. అండ్ దీంతో పాటు మనకి బ్లౌజ్ ఏమో ఇట్లా ప్రింటెడ్ వస్తుంది అనమాట.
ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు.
యా, పిచ్ why స్టైల్లో.
వెరీ గుడ్. ఉమ్,
సో ఇది నేను ఇందులో కూడా మన దగ్గర కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఉమ్,
నేను జస్ట్ ఒకటే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సాఫ్ట్ చందేరి అండి.
ఉమ్.
అసలు చూస్తే పట్టుకుంటే చందేరి అనుకోరు అనమాట, కానీ ఆ కానీ చాలా చాలా మెత్తగా ఉంటదండి, అసలు చాలా బాగుంటది.
చందేరి అనుకోరండి ఇది అసలు. మీరు చందేరి అంటారు కానీ చందేరి అనుకోరండి. అవును. డిజైన్ కూడా డిఫరెంట్ మేడం.
ఆ మనకి గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ లో కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది అనమాట.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. అవును
యా, చీర అంతా కూడా చిన్న చిన్న చెక్స్ వస్తాయి, సెల్ఫ్ లో ప్రింట్ కూడా ఉంటది మనం గమనిస్తే.
అవును.
పళ్ళు పాటు ఇట్లా వస్తుందండి.
జిగ్ జాగ్ ప్రింట్స్ అయిపో షార్ట్ పళ్ళు.
ఎస్, అండ్ మీకు బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ లోనే వస్తుంది అనమాట.
ఓకే.
ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. And next we have favourite Mangalagiri అండి, అందరి ఫేవరెట్ మంగళగిరి అనమాట.
ఆ, మంగళగిరి.
యా, సో అందులో మన దగ్గర బయట, అవును, బయట మనకి యూజువల్ గా బా పెద్ద బార్డర్, చిన్న border, medium border, floral printed ఇట్లా ఉంటాయి.
అవునండి. మంగళగిరిలో కూడా డిఫరెంట్ ప్యాటర్న్ ఉందండి. ఉంటాయండి.
మన దగ్గర ఇట్లా కాన్సెప్ట్స్ ఉంటాయండి. అంటే ఇది మనం ఫ్యూజన్ కాన్సెప్ట్ అనమాట.
ఉహు, ఉమ్.
Checks with bandhej, Yeah checks వస్తుంది అండ్ బాందిని కూడా వస్తుంది.
పందేసి. ఉమ్,
ఇది వచ్చేసి మీకు మంగళగిరిలో స్పెషల్ అండి ఇది మాకు.
అవును, స్పెషల్ అండి.
యా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది, పీచ్ pink and yes yes ఎస్ అవునండి.
ఏదో రన్నింగ్ saris కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ saris ఉన్నాయండి మీ దగ్గర అన్ని కూడాని.
సో ఇదంతా మీకు పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది.
ఓకే,
ఇది డ్రేప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
లైట్ వెయిట్ వచ్చిందండి, బాగా లైట్ వెయిట్.
చాలా light weight, pure Mangalagiri pure Mangalagiri వస్తుంది. అండ్ చాలా బాగుంటుంది కూడా.
అంటే ఇది మాత్రం సిల్క్ బై సిల్కే అండి, పట్టు బై పట్టే వచ్చిందండి.
పట్టు బై పట్టు, యా ప్యూర్ కాదండి, కాదు,
పట్టు బై కాటన్ కాదండి, పట్టు బై పట్టే వచ్చింది. అందుకే ఇంత లైట్ వెయిట్ బాగా ఫాలింగ్ మెటీరియల్ లా వచ్చిందండి, బాగుందండి.
లైట్ వెయిట్ మీకు ఫాలింగ్ ఉంటుంది అంతే. ఎస్, అండ్ ఇందులో ఈ ప్యాటర్న్ లో అయితే ఓన్లీ వన్ కలర్ అండి. లేదు ఇదే ఫ్యాబ్రిక్ లో మీకు ఇంకా డిజైన్స్ కలర్స్ కూడా ఉంటాయి.
డిజైన్స్ ఓకే అండి.
యా, ఇది బందేజ్ లో ఇది
అంటే మన దగ్గర ఎప్పుడు కూడా శారీకి ఒక్క డిజైన్ ఉంటుంది అంటున్నారు కాబట్టి వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్
కలర్స్ కూడా ఉంటాయి. అవును, ఇలా మనకి జార్జెట్స్ లో కావాలన్నా సరే మా దగ్గర ఉంటాయండి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ వస్తూనే ఉంటది. సో ఇట్లా లైన్స్ వచ్చి మీకు చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి కదా, అండ్ బార్డర్ కూడా మీకు ఇట్లా వచ్చింది.
బాగుంది. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా, చిన్న పిల్లలకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఎవరికన్నా ఇప్పుడు ఈ మధ్య నుండి చాలా మంది స్టూడెంట్స్ స్టూడెంట్స్ వాళ్ళు కాన్వకేషన్ ఉందని చెప్పొచ్చి ఇలాంటి చీరలు పట్టుకెళ్లారండి.
అవును, ఇలాంటి చీరలు చాలా బాగుంటాయండి వాళ్ళకి.
యా, సో ఈ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుందండి.
కాంట్రాస్ట్
చాలా బాగుంటుందండి, చాలా బాగా మంచిగా లుక్ ఉంటుంది వేసుకున్న.
బెనారస్ వీవింగ్ లో వచ్చింది.
ఎస్ ఎస్ ఎలిఫెంట్ మోటివ్స్ వచ్చింది. అండ్ పళ్ళు మీకు ఇట్లా ఉంటుంది.
పళ్ళు షార్ట్ పళ్ళు, పెద్ద హెవీగా కాకుండా సింపుల్ గా అటువంటి వాటిలో స్టూడెంట్స్కి అంటే అందరికీ ఎవరికైనా బాగుంటుందండి.
యా, అసలు లేదు, లైట్ వెయిట్ అండి, ఈజీగా. ఎస్ ఎస్ చాలా బాగుంటుంది. అండ్ మల్ కాటన్ అండి, అసలు కాటన్ లోనే the smoothest cotton అనమాట.
అవును, ఇది అవును
సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి వచ్చేది ఇది మల్ కాటన్ అంటారు జైపూర్ది. సో ఇవి కూడా మనకి విత్ అజ్రక్ ప్రింట్స్ అన్నమాట. సో అజ్రక్ ప్రింట్స్ లో మల్ కాటన్స్ మన దగ్గర ఉన్నాయి. ఇట్లా ఉంటుందండి పళ్ళు. And blouse you have a bandhani blouse అండి, ఇట్లా బాందిని బ్లౌజ్ ఉంటుంది.
డిఫరెంట్గా బాగానే బ్లౌజ్ ఇచ్చారు.
యా, ఇందులో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్స్ ఉంటాయి,
అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
ఇది ఏ రేంజ్లో ఉండొచ్చు మేడం?
ఇది మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పడుతుందండి.
ఓకే
ఇది వచ్చేసి మనకి సెమీ గద్వాల్ అండి.
గద్వాల్.
యూజువల్ గా ప్యూర్ గద్వాల్స్ అంటే మనకి టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అవి పెద్ద పెద్ద ఫంక్షన్స్ కి తప్ప చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టుకోలేమండి.
అవునవును అవును అవును, కట్టుకోలేము. అవును,
సో ఇవి ఏంటంటే మనం ఎవరైనా తెలిసిన వాళ్ళ ఫంక్షన్స్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం కట్టుకోగల శాలరీస్ అండి.
ఓకే, సెమీ గద్వాల్.
యా, కట్టుకోగల చీరలు ఇవి మనకి త్రీ ఎయిట్ ఫోర్ థౌసండ్ అట్లా ఉంటుంది డిజైన్ బట్టి.
ఇది ఏ రేంజ్లో రావచ్చు మేడం? ఆహా, ఓకే ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి. సెమీ అని చెప్పేసి ఆ కొంచెం అంటే గరుగ్గా ఉంటుందా, హార్ష్ గా ఉంటుందా, నిలబడుతుందా అలా ఉండదండి.
బాగుంది. సెమీ అన్నట్టుగా లేదండి అనుకుంటారు. అవును, అలా ఉండదండి, ఉందండి.
బాడీ హగ్గింగ్ గానే ఉంటది. ఇది కూడా స్మూత్ గానే ఉంటది, బాడీ హగ్.
ఇది కూడా ఎవరికైనా బాగుంటుంది మేడం, ఏజ్తో పని లేదు మనకి.
యా, చాలా బాగుంటది. ఏజ్ తో పని లేదు,
ఇప్పుడు కొన్ని కొన్ని గద్వాలు మన ప్యూర్ గద్వాలు ఉందండి, పెద్దవాళ్ళే పెద్దవాళ్ళే కట్టుకుంటారు.
పెద్దవాళ్లే కడతారు. అవును అవును, లేదు ఎవరు ఎవరికన్నా బాగుంటది.
ఇది అలా కాదు. ఇప్పుడు చూడండి, మీరు ఏ చేసినా బాగుంది, నాకైనా బాగుంది, ఎవరికైనా బాగుంది.
దీని పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి.
Blouse contrast.
Blouse contrast లో వస్తుంది విత్ బార్డర్.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి. మీ నారాయణపేట పట్టు అండి విత్ పైతానీ స్టైల్ బుటీస్ అన్నమాట. ఇప్పుడు నారాయణపేట కూడా మనకి ప్యూర్స్ అంటే ట్వెల్వ్ థౌసండ్ లెవెన్ థౌసండ్ అట్లా స్టార్ట్ అవుతాయండి.
అట్లా స్టార్ట్ అవుతాయండి.
ఇది కూడా పైతానీ స్టైల్లో మనకి సెమీలో వచ్చింది అనమాట. ఇది పట్టు బై పట్టు.
ప్యూర్ పట్టు బై పట్టు అండి. అంటే మనకి పట్టు బై కాటన్ కొలుస్తులకు బాగా తక్కువలో ఉన్నాయండి. ఇది అలా కాదు, పట్టు బై పట్టులో వచ్చిందండి,
అవును అవునండి, ఇది అలా కాదు, పట్టు బై పట్టు. ఎస్, సెమీలోనే బట్ పట్టు బై పట్టు వచ్చింది అనమాట.
పట్టు బై పట్టు వచ్చింది.
సో ఇది చాలా బాగుంటదండి శారీ కూడాను.
చీరంతా ఇట్లా మునియా బుటీస్ ఉంటాయి. అండ్ మీకు పళ్ళు ఇట్లా వస్తుందండి పైతానీ స్టైల్లో.
పళ్ళు ఇలా వచ్చింది పైదాని స్టైల్, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది.
యా అనమాట. చాలా ట్రెడిషనల్ గా ఉంటది, చాలా గ్రాండ్ గా కూడా ఉంటుంది.
ఇదే రేంజ్ లో ఉండొచ్చు మేడం.
ఇది మీకు త్రీ ఫైవ్ టు ఫోర్ మధ్యలో ఉంటుంది.
అవునా? మీ శారీస్ అన్నీ మీ ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ అయిన కానీ ఇప్పటి వరకు కూడా అన్ని నేను చూసిన శారీస్ కాదండి, అన్ని డిఫరెంట్ శారీస్ ఉన్నాయి.
త్రీ thanks
కాస్ట్లు కూడా చాలా బాగున్నాయి మేడం.
thank you.
నేను మీది ఇంకా ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను, కాస్ట్లు బాగున్నాయి, కాస్ట్లు కూడా బాగున్నాయి మేడం.
లేదండి, త్రీ ఫైవ్ నుంచి ఫోర్ మధ్యలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కాక్టైల్ పార్టీలో ప్యూర్ క్రేప్ అండి.
అవును, క్రేప్ మనం ముందు చూసింది వర్క్ స్టైల్ కాదు, ఇది ఈ స్టైల్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది.
ఇది మనకు వచ్చేసి ఎస్ యా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి మాకు చిన్న వర్క్ కావాలి, మాకు అంత హెవీ వర్క్ వద్దన్న వాళ్ళకి ఇది ప్యూర్ క్రేప్ అండి.
అవును అవును, వద్దన్న వాళ్ళకి ఇది.
ఇది కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్ లోకి వస్తుంది అనమాట. సో అండ్ దీని డిజైన్ అంతా కూడా మనకి ఇట్లా పర్ల్స్ వర్క్ వచ్చింది, కంప్లీట్ స్కాలప్ వచ్చి ఇట్లా పర్ల్స్ వర్క్ వస్తుంది అనమాట. శారీ అంతా ఇట్లానే ఉంటుందండి ఆల్ ఓవర్. అండ్ దీని బ్లౌజ్ మనకి ఇట్లా ఫ్లోరల్ లోనే వస్తుంది.
ఓకే,
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంది. సో ఇది వచ్చేసి మీకు ప్యూర్ ముంగా కాటన్ అండి, డిజైనర్ పీస్లు అనమాట ఇవన్నీ కూడాను.
అవును, డిజైనర్ పీసెస్
యా ఈ డిజైన్ కి ఒక త్రీ కలర్స్ అంతే, ఇంకా ఎక్కువ కలర్స్ ఉండవండి.
కలర్స్ ఉండవండి. okay
yeah only three options ఉంటాయి మీకు. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, హ్యాండ్లూమ్ పీస్. యా సో ఇవన్నీ ఇప్పుడు నేను మీకు చూపించేవన్నీ కూడా అబౌవ్ సిక్స్ థౌసండ్ ఉంటాయి అనమాట.
ఓకే,
చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మీకు పట్టుకుంటే కూడా తెలిసిపోద్ది అనమాట ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది హ్యాండ్లూమ్ అనేది.
అవును, లైట్ వెయిట్ ఉందండి. ఎలా ఉంటుంది?
యా దీని బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుందండి ఇట్లా.
అవునండి, షార్ట్ పళ్ళు,
సో ఇది వచ్చేసి బనారస్ కోర అండి.
బెనారస్ కూర
యా ప్యూర్ కోర అనమాట. సో మనం యూజువల్ గా ఏమంటారు, ఆ ఆర్గాన్జా అన్న కోర అన్న ఒకటే అంటారండి జనరల్ గా, కానీ కొంచెం నిలబడుతుందేమో, ఆ ఫాలింగ్ ఉండదేమో అంటారు.
అంటారు అంటారండి. అవునండి, నిలబడుద్ది. అవును అండి, ఆర్గంజా అంటే అవును.
కానీ ఇవి చాలా ఫాలింగ్ ఉంటాయండి. మనం ఈ కోర బనారస్ కోర తీసుకుంటే చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది అండ్ బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయండి ఇందులో. మీకు లైట్ షేడ్స్ ఉంటాయి, డార్క్ షేడ్స్ ఉంటాయి, ఇట్లా చాలా ఫాలింగ్ ఉంటుంది అండ్ చాలా గ్రాండ్ గా ఎలిగెంట్ గా కూడా ఉంటుంది కట్టుకుంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కిను. సో ఇది పళ్ళు ఇట్లా వచ్చిందండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
Okay, ఇది
So next our favourite edition అండి ఇది మా స్టోర్ కి, ప్యూర్ ఆర్గాన్జా అండి ఇది.
<laughs> ఆర్గంజా. ఓకే, అలానే మనకి ఇది లేదండి, సాఫ్ట్ గా ఉందండి, సాఫ్ట్ గా ఉందండి.
కానీ అసలు స్టిఫ్ గా ఉండదు, ఇది సాఫ్ట్ ఆర్గాన్జా వస్తుంది. యా సో ఇది ఇది one of the designer pieces అండి. మాకు మొత్తం ఇది హ్యాండ్లూమ్ పీస్ వస్తుంది ఇట్లా.
హ్యాండ్లూమ్ అండి,
యా చాలా చాలా కంఫర్టబుల్ అండి. మేము ఫస్ట్ టైం తెప్పించిన తర్వాత ఏమంటారు రెస్పాన్స్ చూసి మళ్ళీ we have restocked అనమాట.
రీస్టాక్,
యా అంత మంచిగా మూవ్ అయిన పీసెస్ అండి, మంచి రేంజ్ లోని ఇవి కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్. మీకు శారీ అంతా కూడా ఇట్లా మిర్రర్ వర్క్ వస్తుంది అండ్ కిందంతా ఇట్లా కట్ వర్క్ వస్తుంది అనమాట, హ్యాండ్ మేడ్ మొత్తం అంతాను.
కట్ వర్క్,
దీని బ్లౌజ్ వచ్చేసి యా మీకు ప్యూర్ రా సిల్క్ మీద ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
blouse special అండి, వీవింగ్
యా, ఇట్లా to just complement the saree contrast లో వస్తుంది అనమాట.
ఓకే.
ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉంటాయండి.
నెక్స్ట్
వచ్చేసి మనకి ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ మనకి పన్నెండు వందలు వెయ్యి రూపాయల నుంచి కూడా ఉంటుంది.
స్పేస్
But this is completely pure.
ఉన్నాయండి. Pure అండి.
Yeah, pure space silk అంటారు కదండి, అట్లా అన్నమాట.
అవును,
చాలా చాలా స్మూత్ గా ఇంకా అసలు జారిపోతుందేమో మనం పట్టుకుంటే, అసలు ఇంకా చాలా ఫ్లోయి అండి.
అంటే అన్నట్టుగా ఉందండి.
అండ్ చాలా బాడీ హగ్గింగ్ కూడా ఇది. ఇట్లా వస్తుందండి శారీ మొత్తం, చాలా స్మూత్ గా ఉంటదండి. అండ్ దీని పళ్ళు కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది.
పళ్ళు
అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ లోనే వస్తుంది. ఇందులో కూడా colour options and design options కూడా ఉంటాయండి. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ బార్డర్ ఇచ్చి.
చాలా స్మూత్ అండి, చాలా ఫ్లోయి శారీ ఇది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
వచ్చేసి టసర్ కోట అండి, ప్యూర్ టసర్ కోటాస్. యాక్చువల్లీ మేము పెడుతున్నప్పుడు ఇవి పెడితే ఏంటి వెళ్తాయా వెళ్ళవా, టసర్ కోటాస్ అంత ఎక్స్పెన్సివ్ కదా, అసలు ఎట్లా ఉంటుంది రెస్పాన్స్ అని అనుకున్నాం.
వెళ్తాయా లేదా అని.
కానీ చాలా బాగా చాలా మంది వచ్చి కూడా మాకు హైదరాబాద్ లో దొరికేవి ఇక్కడే దొరుకుతున్నాయండి ఇవి వీటిల్లో ఈ ఫ్యాన్సీస్ లో అన్నమాట అని చెప్తున్నారు.
ఆహా, ఓకే, ఫ్యాన్సీస్లా అవునండి.
సో you're very happy అనమాట. టసర్ కోటాస్ లో కూడా మన దగ్గర మంచి రేంజ్ ఉందండి, మంచి కలెక్షన్ ఉంది. ఇది వచ్చేసి మీకు షిబోరి డై ప్రింట్ కాన్సెప్ట్ లో వస్తుంది.
అవును,
చీర అంతా కూడా మీకు చిన్న చిన్న పర్ల్ వర్క్ వస్తుంది. అండ్ ఇట్లా కట్ స్కాలప్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చింది. అవును,
దీని బ్లౌజ్ స్పెషల్ అండి. ఇది పళ్ళు వస్తుంది. చీర అంతా కూడా మీకు ప్లెయిన్ వచ్చి ఇదే సేమ్ డిజైన్, బట్ పళ్ళు is blouse is like this chikankari, complete chikankari అండి.
blouse special.
అసలు మీరు ఇవి కట్ యూజువల్ గా కోటాస్ వాడే వాళ్ళకి బాగా తెలుస్తుంది, అసలు కట్టుకుంటే కట్టుకున్నట్టు కూడా ఉండవండి.
అవును అవును,
అండ్ వీటి ఎలిగెన్స్ అండ్ ఆ లుక్కే వేరనమాట. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి.
డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయండి.
యా ఉన్నాయి.
Okay.
So then coming to raw mango అండి. సో మేము పట్టులో పెట్టిన వన్ టూ ఆప్షన్స్ లో ఒకటి రా మ్యాంగో పట్టు పెట్టాం, బెనారస్ రా మ్యాంగో పట్టు.
రా మ్యాంగో ఉంది, రా మ్యాంగో
సో రా మ్యాంగో పట్టు ఉంది అండ్ రా మ్యాంగో పట్టు కడ్వా వీవ్, అంటే వీవింగ్ డిఫరెన్స్ ఉంటుంది.
వీవింగ్ చెప్తుంది.
సో ఇది మీకు చూపించేది నేను కడ్వా వీవ్ అండి ఇది. సో టెక్నిక్ అనమాట, అది వీవింగ్ టెక్నిక్. చాలా చాలా బాగుంటదండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది కూడా. అండ్ మ్యారేజ్ సీజన్ కి పర్ఫెక్ట్ అనమాట ఇది.
అవును,
ఇట్లా చాలా గ్రాండ్ ఉంటది అనమాట. నేను జస్ట్ ఒక్కొక్క కలరే చూపిస్తున్నాను, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ కి ఒక డిజైన్ ఉంటుందండి.
డిజైనే ఉంటుంది.
నెక్స్ట్ ఇంకో శారీ డిజైన్ మారుతుంది, కలర్ మారుతుంది.
నెక్స్ట్ సరికి కలర్ మారుతుంది,
సో ఈ చీర అంతా కూడా ఇట్లా వస్తుందండి. మీకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. యా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇట్లా బార్డర్.
ప్లెయిన్ వస్తుంది.
ఇవి కూడా చాలా లైట్ వెయిట్ అండ్ చాలా హాయిగా ఉంటాయండి.
మనకి కడువ అంటే వీవింగ్ కూడా ఇలాగ చూడండి.
ఆ దీని టఫ్, ఇది టఫ్ వీవింగ్ అండి బాగా ఈ టెక్నిక్ అనమాట.
అవునండి, ఈ వీవింగ్ అనేది. అవును
యా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి అనమాట ఈ శారీస్.
అవును, కడువ వీవింగ్ అంటే అలా ఉంటుంది.
యా, టస్సర్స్ అండి.
ప్యూర్ టస్
ఆ చాలా మంది, నేను నా చిన్నప్పటి నుంచి పెరిగి ఉన్న సర్కిల్లో కూడా టస్సర్లు అంటే ఒక స్పెషల్ టస్సర్ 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 అని చాలా మంది అంటూ ఉంటారు.
స్పెషల్ అండి, స్పెషల్. అవును అవునండి, టస్ అంటే స్పెషల్ అండి.
యా, సో ఇది టస్సర్ లో మా దగ్గర ఉన్న వన్ ఆఫ్ the
ఏంటంటే మనకు తేలిగ్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, అన్నింటికి.
ఉంటుంది. అవును, అన్నిట్లో కట్టచ్చు.
ఇంకా ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ అది ఇది అని కాదండి, దేనికైనా బాగుంటుందండి టస్సర్ అంటే.
అవును అవును. ఇది నేను చెక్స్ మోడల్ ఒకటి చూపిస్తున్నానండి టస్సర్ లో. ఇట్లా మీకు కింద బార్డర్ స్టైల్ అంతా కూడా ఇలా వస్తుంది అండ్ పైన అంతా చెక్స్ వస్తుంది అనమాట.
ఓకే, చిన్న బార్డర్ ఇచ్చాడండి.
యా, చాలా చిన్న బార్డర్స్. అండ్ దీని పల్లు ఇట్లా వస్తుంది.
ఓకే,
యా, ఇందులో ఇంకా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్రింట్స్ అట్లా ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి. దీని పల్లు ఇట్లా వస్తుంది.
పళ్ళు ఇలా బ్లౌజ్ పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది.
యా, వచ్చింది అదే బ్లౌజ్ ఇట్లా బ్లౌజ్. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. కానీ బార్డర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న నేమ్ అన్నమాట, ముంగా టసర్స్ ముంగా టసర్స్ అని చెప్పి.
అవునండి. ఇక ముంగా టసర్స్. ఓకే,
అదే మన దగ్గర ఇది ఫ్యాబ్రిక్ అండి. ఇది మీకు పర్పుల్ కలర్ వచ్చి కింద బార్డర్ అంతా పైథానీ స్టైల్ వీవింగ్ వస్తుందండి.
అవును,
మీరు చూస్తే మొత్తం అంతా కూడాను. అండ్ పళ్ళు కూడా మీకు పైథానీ స్టైల్ చాలా గ్రాండ్ బార్డర్ వస్తుంది.
పళ్ళు కూడా పైతానే
సో దీని బ్లౌజ్ వచ్చేసి మీకు కాంప్లిమెంట్ కాంట్రాస్ట్ లో వస్తుంది, పింక్.
కాంట్రాస్ట్.
చాలా చాలా బాగుంటుందండి శారీ. ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్, స్మాల్ బార్డర్ అట్లా కూడా ఉన్నాయన్నమాట.
బార్డర్స్ లో కూడా
యా, నేను మీకు జస్ట్ ఒక పెద్ద బార్డర్ చూపిస్తున్నాను.
పెద్ద బార్డర్ చూపిస్తున్నారు.
ఇందులో చిన్న బార్డర్స్ లో పేస్టల్ షేడ్స్ అలా కూడా ఉంటాయి. యా, ఇది నేను చూపించేది డార్కర్ షేడ్ మీకు, బట్ పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయండి.
ఓకే, డార్క్ అవును. Okay,
So next we have pure raw silk మీద కంచి స్టైల్ అండి ఇదంతా కూడాను.
కంచి స్టైల్ బార్డర్.
ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు రా సిల్క్, దీని మీద మీకు గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది అండ్ ఫ్లోరల్ ప్రింట్ కూడా ఉంటుంది అనమాట.
అవును.
ఇది చాలా చాలా బాగుంటుందండి.
ఈ ఫ్యాబ్రిక్ ఏంటన్నారు మేడం?
రా సిల్క్ అండి, Pure raw silk.
రాసు. Okay,
పళ్ళు ఇట్లా వస్తుందండి అండ్ దీని బ్లౌజ్ ఇట్లా ఫ్లోరల్ వస్తుంది.
ఓకే,
యా, అంటే కాంటెంపరీ స్టైల్, ఓల్డ్ పాత కాలం నాటి జరీ ఉంటుంది, ఇప్పుడున్న ఫ్లోరల్ ప్రింట్ కూడా ఉంటుంది అనమాట.
అవును, జరీ ఉంటుంది, ఫ్లోరల్ ప్రింట్.
రెండు ఫ్యూజన్ ఇది.
అవునండి, రెండు కలిపి.
యా, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
ఇది ఏ రేంజ్లో ఉండొచ్చు మేడం?
ఇది మీకు లెవెన్ థౌసండ్ అట్లా ఉంటుంది, twelve thousand eleven thousand ప్యూర్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్, మీకు కంచి పట్లానే ఇంక ఇది.
okay, అవును, ప్యూర్ వచ్చింది కదండి. అవును అవును, కంచిపట్టులానే ఉంటుందండి.
ఎస్ ఎస్
కాకపోతే కంచిపట్టు కట్టలేము, హెవీగా ఉంది.
ఉంటుందండి. ఇది simple.
ఇప్పుడు ఇప్పుడు generation తగ్గట్టు న్యూ మోడల్ న్యూ ట్రెండ్గా ఉండాలంటే ఇదండి.
Yeah, yes yes contemporary. Yes, అవును.
ఇప్పుడు అంతా లైట్ వెయిటే కదండి. మనం తారా డిజైన్లో చాలా మోడల్ శారీస్ అయితే చూసాం కదండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.